నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒకరిని చూడ్డానికి వెళ్ళిన ఈ ట్రిప్ మీకు చాలా రిలాక్స్ ను కలిగిస్తుంది. మనసులో ఉన్న రహస్యాలను ఎవరితోనూ చెప్పకండి, వాటిని వారికి అనుకూలంగా మార్చుకుంటారు. మీరు జీవితంలో చురుగ్గా ముందుకు వెళ్లడం వల్ల పెద్ద లక్ష్యాలను సాధిస్తారు. అందరినీ కలుపుకుపోండి, కానీ మీకంటే ఎక్కువగా ఎవరినీ నమ్మకండి. పదవులు ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యక్తిగత విషయాలలో మెరుగుదల ఉంటుంది. దీర్ఘకాలిక ప్రతిపాదనలకు మద్దతు లభిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులకు ప్రయోజనాలుంటాయి. వృత్తి, ఉద్యోగ వ్యాపారాలు మెరుగవుతాయి. శుభవార్తలు అందుకుంటారు. నటనతో అందరినీ ఆకట్టుకుంటారు. ముఖ్యమైన పనులు పూర్తవుతాయి. మీ ఆత్మీయుల నుంచి మద్దతు లభిస్తుంది. కుటుంబంలో సంతోషం పెరుగుతుంది. టెన్షన్లను, ఆందోళనలను దరిచేరనివ్వకండి. అదే మీ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఇది బాగా గుర్తుంచుకోండి. మన సానుకూలమైన ఆలోచనలే మన వ్యతిరేకమైన ఆలోచనలను తన్ని తరిమేస్తాయి. మీరు చాలా గుడ్డిగా నమ్మిన ఒక స్త్రీ మిమ్మల్ని మోసం చేసి మిమ్మల్ని కాదని వెన్నుపోటు పొడుస్తుంది. వేరే వాడి కోసం మిమ్మల్ని మోసం చేసిందని మీరు చాలా బాధపడతారు. కానీ మీ తల్లిదండ్రులు మీకు చాలా మద్దతుగా నిలుస్తారు. అలాంటి స్త్రీ దూరమైనందుకు అసలు బాధపడవలసిన అవసరం లేదు. కాకపోతే మీ జీవితంలో స్వచ్ఛమైన ప్రేమ ఎదురైనప్పటికీ కూడా దాన్ని కూడా మీరు నమ్మలేని పరిస్థితుల్లో ఉంటారు. మీరు మీ స్నేహితులతో సరదాగా గడపడానికి బయటకు వెళ్ళాలి అని చూస్తారు. అనవసరమైన ఖర్చులు పెట్టేటప్పుడు ఆలోచించి ఖర్చు పెట్టండి, లేదంటే ఆర్థికంగా ఇబ్బందుల పాలవుతారు. మీ భాగస్వామి మూడ్ బాగోకపోతే మీరు మంచిగా మాట్లాడి ఆ మూడ్ని ఆహ్లాదంగా మార్చడం వల్ల మీకు సంతోషంగా ఉంటుంది. మీ ఇద్దరి మధ్య బంధం బలపడి మీ మధ్య ఆనందం వెల్లువిరుస్తుంది. ఈ రాశివారి పరిహారం: రావి ఆకు తీసుకొని పసుపుతో అరవై తొమ్మిది నెంబరు వెయ్యండి. దాని కింద ఓం అని రాయండి. దాన్ని మీరు పూజ చేసుకునేటప్పుడు మీ ఇష్టదైవం పాదాల దగ్గర ఉంచి మనస్ఫూర్తిగా పూజ పూర్తయిన తరువాత రావి ఆకును తీసుకుని వెళ్లి పారే నీటిలో వదిలేయండి. అలా చేయడం వల్ల సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. రాశివారి అదృష్ట సంఖ్య ఆరు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు నారింజ పచ్చ. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. నా శ్రీ శ్రీనివాస ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.